మరేమో నిన్న ఇడ్లీ వేసేసుకున్నావా, ఈరోజు ఉన్న పిండి మినపరొట్లు కాల్చేసుకుందాం రండి. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ముందు చట్నీ చేసుకుందాం. కొంచెం శనగపప్పు వేసి చట్నీ చేసుకుంటే ఇలాగ గ్రీన్ చట్నీ, మెంతికూర అది మిగిలిపోతే ఇలా చేసుకోవాలి. కాసిన పచ్చిమిరపకాయలు, కొంచెం శనగపప్పు, ఓ ముగ్గురు మనుషులకు సరిపడగా నలుగురు మనుషులకి చట్నీ అన్నమాట. రెండు గుప్పుళ్ళు మెంతికూర ఉండిపోయింది ఇంట్లో. మెంతికూర న్యూట్రిషన్ వైజు మామూలుగా తినమంటే ఎవరూ తినట్లేదు. మెంతికూర పచ్చడి ఎందుకు చేయకూడదని మెంతికూర పచ్చడి చేసేసి ముందు పెట్టేస్తే మళ్ళీ మాట్లాడకుండా తినేస్తారు. గ్రీన్ చట్నీ అని ఇస్తే వాళ్ళకి గ్రీన్ చట్నీ అని చెప్పాలి. మెంతికూర అన్నామంటే ముట్టుకోరు. కొంచెం కొబ్బరి సరిపడగా, చింతపండు చింతపండు ఎంత వేసామో బెల్లం కూడా అంతే వేయాలమ్మా. చింతపండు ఎంత వేసానో బెల్లం కూడా అంతే వేసి మిక్సీలో రుబ్బుకుందాం. పక్కన పెట్టేసి ఇప్పుడు మినపరొట్లు కాల్చుకుందాం. కొంచెం పింక్ సాల్ట్ వేసాను. ఈ లోపల చల్లారింది, మిక్సీలోకి తీసుకుని పచ్చడి రుబ్బుకుందాం. పక్క పొయ్యి మీద మినపరొట్టు వేసేసాను, కొంచెం ఉప్పు వేసి చిన్న చిన్న బన్నదోసల కింద అన్నమాట. పచ్చడి రుబ్బేసి తీసేసాను. చూసారు ఎంత గ్రీనరీగా ఉందో. ఇలా గ్రీన్స్ పిల్లలకు పెట్టాలమ్మా, చట్నీ రూపంలోనో పప్పు రూపంలో ఏదో రూపంలో పెట్టాలి. ఈ లోపల కాఫీ చేసుకుందాం. నానమ్మకి ఎర్లీ మార్నింగ్ కాఫీ అలవాటు అన్నమాట. కాఫీ పక్కన పెట్టుకుని టిఫిన్ రెడీ చేస్తానన్నమాట. కాఫీ ఇలా ఫిల్టర్ కాఫీ వేసేసుకుని మరి మినపరొట్లు పక్కన పెట్టేసుకుని తినేద్దామా. మరి మిగిలిన పిండి మీ ఇంట్లో కూడా ఉంటే కనుక మరుసటి రోజు రొట్టె వేసేయండి. ముందు రోజు ఇడ్లీ అయిపోతే మరుసటి రోజు రొట్టు. మరి ఇలాగ ఎంతమందికి నచ్చిందో, నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా డికాషన్ ఎంత అందంగా వచ్చిందో. ఫిల్టర్ దింపేసి పక్కన పెట్టేశాను. ఇలా కలిపేసి మినపరొట్టు ఒకటి వేసాను. అది నేను వీడియో క్లిప్పు క్యాచ్ చేయలేదు కెమెరా. ఇది రెండో రొట్టె అన్నమాట. వేసేసి ఇలా కొంచెం నూనె పైన వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది. సిమ్లో పెట్టేసి ఇలా మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు వదిలేస్తే చక్కగా మినపరొట్టు కాలిపోతుంది. అంతే, ఇలా తీసేయడమే. బియ్యం రవ్వతోటి వస్తే మినపరొట్టు మరింత క్రిస్పీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక బియ్యం రవ్వతో చేయండి. నేను ఇడ్లీ పిండితోటే చేస్తున్నాను. బియ్యం రవ్వ రొట్టె అవుతే ఎక్సలెంట్గా ఉంటుంది, నమ్మండి. కరకరలాడుతూ ఉంటుంది. ఇది కరకరలాడుతుంది కాదన్ను, కానీ ఇంకా బాగుంటుంది. కొంచెం ఆవకాయ నూనె వడ్డించుకుంటే అద్భుతంగా ఉంటుంది మినపరొట్టు. అందుకని కొంచెం ఆవకాయ నూనె కూడా వడ్డించి మూడో రొట్టె వేసానన్నమాట. ముగ్గురు మనుషులు ప్రొద్దుటే చక్కగా తినేయచ్చు. ఏంటి నచ్చిందా? నచ్చితే మరి మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. నానమ్మకు మరింత సపోర్ట్ చేయండి. కొంచెం ఆవకాయ పచ్చడి పెరిగేసి కలిపాను, గ్రీన్ చట్నీ, చెరుకు పానకం లేదు కానీ షుగర్ సిరప్ వేసుకుని ఏది నచ్చితే అది ముంచుకుని తినేయచ్చు. ఇట్లా నేను మీ Maddukuri మీ nanamma. Thank you.